70 లక్షల రూపాయలు విలువ చేసే 147 కిలోల గంజాయిని పట్టుకొని ఇద్దరిని అరెస్ట్ చేశామని యాంటీ నార్కోటిక్స్ డి.ఎస్.పి సైదులు అన్నారు. వరంగల్ నగరంలోని యాంటీ నార్కోటిక్ పోలీస్ స్టేషన్లో డి.ఎస్.పి సైదులు మీడియాతో మాట్లాడారు.
ఏ పర్లేదా? ఆడ పెట్టేస్తా.
ఎందుకు?
ఎందుకు ఉండని ఆ స్టేషన్లో తీసినట్టుంటుంది.
ఏం అవసరం లేదు. ఏ అవసరం లేదు.
మేము నార్కోటిక్ పోలీస్ స్టేషన్ ఏర్పడిన తర్వాత ఇప్పటివరకు కూడా చాలా కేసులు పట్టుకోవటము, సివిల్ పోలీస్ ఆఫీసర్స్కు హ్యాండ్ ఓవర్ చేయటము, వాళ్ళు కేసులు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయటం జరిగింది. ఇది ప్రప్రథమంగా ఫస్ట్ కేసు మేము కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క కేసు అనేది నిన్న మా ఎస్ఐ గారు శ్రీకాంత్ గారు పోలీస్ స్టేషన్లో అవైలబుల్ ఉన్న సమయంలో వారికి ఒక నమ్మదగిన సమాచారం వచ్చింది. అతను నుండి తీసుకొని మున్వరాలని ఇంకొక ఎక్యూజ్డ్ అంటే రిసీవర్ అనమాట, ఆయన సప్లై చేస్తాడు. అతని దగ్గర సోమరాజు దగ్గర వీళ్ళిద్దరు కొనుక్కొని ఈ మునవరాలకి ఎక్కువ ధరకు అమ్ముకునేందుకు పట్టుకపోతున్న సమయంలో శ్రీకాంత్ ఎస్ఐ గారు మా సిబ్బంది వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి పట్టుకోవడం జరిగింది. ఈ కేసులో ముఖ్య పాత్ర పోషించినటువంటి ఎస్ఐ శ్రీకాంత్ గారిని, కానిస్టేబుల్ రాజు, రాజేష్, విజయ్ మరియు ఇతర సిబ్బందిని, అదే మా ఎస్ఐలు, మా రవీందర్ గారు, ముఖ్యంగా రవీందర్ గారు కూడా, ఇన్స్పెక్టర్ రవీందర్ గారు దీంట్లో వాళ్ళకు గైడ్ చేయటము, ఈ కేసు మంచిగా ఎట్లా చేయాలి అనేది చేసే దాంట్లో కూడా వారి యొక్క కీలక పాత్ర ఉంది. ఈ యొక్క దీంట్లో యాక్టివ్గా పనిచేసిన మా సిబ్బంది అందరూ కూడా ఎస్ఐ, మాకు ఉన్నటువంటి ముగ్గురు ఎస్ఐలలో శ్రీకాంత్ ఎస్ఐ గారు, రాజు ఎస్ఐ, తర్వాత మొగులు ఎస్ఐ, ముగ్గురు ఎస్ఐలు ఉన్నారు మా దగ్గర. ముగ్గురు తర్వాత మా సిబ్బంది కూడా చాలా యాక్టివ్గా ప్రజలలో అందరిలో కూడా మమేకమై కలిసిపోయి ఏదైతే ప్రజా ఆరోగ్యానికి దెబ్బతిన్నట్టు తీస్తున్నటువంటి ఎలాంటి డ్రగ్స్ మీద కూడా వాళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయటము, మా ఆఫీసర్స్ దృష్టి చేయటం, నేను కూడా మా స్టేట్ లెవెల్ ఆఫీసర్స్, మా డైరెక్టర్ సార్, మా ఎస్పీ గారికి, ఎస్పీ రూపేష్ సార్, తర్వాత మా యొక్క డైరెక్టర్ సార్ సందీప్ చండేల సార్ల గారికి తెలియపరిచిన తర్వాత మేము ఇటువంటి కేసులు కట్టేసేసి ఈ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్ దగ్గరికి పంపించడం జరుగుతుంది. మీ ద్వారా కూడా మేము కోరుకునేది ఏంటంటే, మాకు ఒకటి 1908 జనరల్ నెంబర్ ఇది డైరెక్టర్ గారికి వెళ్తూ ఉంటుంది. ఏదైతే 1908 ద్వారా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన ఒక వ్యక్తుల్ని గోప్యంగా ఉంచుకుంటూ ఎవరైతే ఈ ట్రాన్స్పోర్టేషన్ కానీ కన్జ్యూమ్ చేసినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, లేకుంటే వాళ్ళు ఏమన్నా పెడ్లింగ్ చేసినా, అమ్మినా కూడా అది చట్టరీత్యా నేరం కాబట్టి వాళ్ళ పేర్లని వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాము. ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళని కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా బయట పెట్టాము. ఆ 1908 మీరు కొంచెం హైలైట్ చేయాలి. అదేవిధంగా మాకు వాట్సాప్ నెంబరు కూడా ఉన్నది ఒకటి 8712671111. ఇది కూడా మా డైరెక్ట్ సారు మెయిన్ ఆఫీస్కు దీని ద్వారా కూడా వాట్సాప్ కాల్ ద్వారా చేసినా కూడా ఈ రెండు నెంబర్లు హైలైట్ చేయొచ్చు. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సేమ్ సిరీస్ నా నెంబరు 87126711 711, 1261711 నా నెంబర్ అది. అదేవిధంగా సేమ్ సిరీస్లో 871261742 ఇన్స్పెక్టర్ గారి నెంబర్. ఈ నెంబర్లని మీరు హైలైట్ చేస్తే మా ఇన్ఫర్మేషన్తోనే మా యొక్క సబార్డినేట్స్ని కూడా ఆ ఇన్ఫార్మెంట్స్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారము వెరిఫై చేయించడం పంపించడం జరుగుతుంది. మేము కూడా వెరిఫై చేసుకొని వాళ్ళ మీద తగిన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. Thank you, thank you very much.
value ఎంత సార్ అది?
అందరికీ నమస్కారం.
147 కిలోల వాల్యూ ఎంత సార్ అది?
73 లక్షలు.
గంజాయి ఉంది సార్ దాని వాల్యూ.
73 లక్షలు వాల్యూ అడుగుతుంది.
దాని యొక్క ఈ యొక్క 147 కిలోల 300 గ్రాముల యొక్క వాల్యూ 73,65,000 రూపాయలు. ఇన్నోవా కార్ కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సీజ్ చేసినటువంటి వెహికల్స్ కూడా ఇన్నోవా వచ్చేసి రమ్మరమ్మి 15 లక్షల రూపాయలు ఉంటుంది. స్విఫ్ట్ కారు 10 లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది.